అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఏదైతే ఒక రెండు దినపత్రికలు ఉన్నాయో ఆ రెండు దినపత్రికల్లో ఎటువంటి విషపూరితమైనటువంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తూ ఉంటారో మనం చూస్తూనే ఉన్నాం. ఒక దాని పేరు రోతనాడు, ఇంకో దాని పేరు బూతు జ్యోతి. రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలు అవి. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై విషం చిమ్ముతూ చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా ఎక్కడా లేని విధంగా పొగుడుతూ రాసినటువంటి వార్తల్ని ఒక్కసారి చూద్దాం. ఈరోజు చూసుకుంటే ప్రధానంగా మనం చంద్రబాబు నాయుడు గారు జగన్తో జాగ్రత్త, ఆరితేరిన నేరగాడు, ఢిల్లీ స్థాయిలో ఈ విషయం ఎండగట్టండి, రాజకీయ ఎదురుదాడిలో వెనకబడుతున్నారు మీరు, రాష్ట్రానికి నిధుల సాధన కృషి చేయండి, కేంద్రం నుంచి ఉపాధి నిధులు అలాగే తెచ్చాం, స్థానిక వివాదాల్లో ఎవరూ జోక్యం చేసుకోవద్దు, టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం అంట. జగన్తో అంతా జాగ్రత్తగా ఉండాలంట, జగను ఆరితేరినటువంటి నేరగాడంట. చంద్రబాబు నాయుడు గారు నీకంటే నేరగాడు కానీ నీకంటే దుర్మార్గుడు కానీ ఈ భూప్రపంచంలో ఎవడన్నా ఉంటాడా? పిల్లనిచ్చినటువంటి స్వయాన మామనే వెన్నుపోటు పడుతున్నటువంటి నీచుడు కదా నువ్వు. నేను చెప్పలేదు, నువ్వు గాంధీ కంటే గాంధీ గారిని చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు అని చెప్పి స్వయంగా రామారావు గారు చెప్పారు. గాంధీని చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు, మేకవన్న పులి, నీకంటే పశువులు చాలా నయం అని చెప్పి స్వయంగా రామారావు గారు నీ గురించి చెప్పినటువంటి మాటలు. నీకంటే నేరస్తుడు ఎవరు ఉంటారా? పద్దెనిమిది అవినీతి కేసులు అంతకుముందు స్టేలు తెచ్చుకున్నావు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మద్యం కుంభకోణం కానీ, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి కానీ, ఫైబర్ నెట్కి సంబంధించి కానీ, ఏదైతే అమరావతి భూములకు సంబంధించి కావచ్చు, కావచ్చు ఇసుక కావచ్చు, ఇలా అనేక స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, అనేక కుంభకోణాల్లో నేరాలకు పాల్పడినటువంటి నేరస్తుడు నువ్వు కదా. నువ్వు నేరస్తుడు అయి ఉండి మళ్ళీ అందరినీ అవతలాలని నేరస్తుడు అని మాట్లాడుతూ ఉంటావు. ఏదైతే నువ్వు ఒక నీ నీతో ఎవరైనా సోమాసం చేస్తే అది ధృతరాష్ట్ర కౌలి కౌగిలి. నువ్వు ఏ విధంగా ఎవరినైనా ఆకాశానికి ఎత్తి ఏ విధంగా డమాలుగా పడేస్తావో, ఎందుకు స్వయాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నువ్వు అన్న మాటలు టెర్రరిస్ట్ అని మాట్లాడావు. మళ్ళీ ఈరోజు నీ రాజకీయ అవసరాల కోసం వాళ్ళతో పోయావు. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేశాడు. నీలాగా ఏదైతే వాళ్ళ దగ్గర బ్రోకర్ పనో వీళ్ళ దగ్గర బ్రోకర్ పనో ఏ రోజు చేయలేదన్నటువంటి విషయం చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ఛార్జ్షీట్ వేశాక వైకాపా నేతల్ని ఎండగట్టండి. మద్యం కుంభకోణంలో మద్యం కుంభకోణంలో వాళ్ళు ఇప్పుడు పక్కా ఆధారాలతో దొరికారు. పార్టీ ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం. ఛార్జ్షీట్ దాఖలైన తర్వాత కుంభకోణంలో వైకాపా నాయకుల ప్రమేయాన్ని జాతీయ స్థాయిలో ఎండగట్టాలని తెదాపా ఎంపీలకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. మద్యం కుంభకోణంలో వైకాపా నాయకులు ఆధారాలతో దొరికారన్నారు. సబ్జెక్ట్పై పూర్తి అవగాహన ఉండబట్టే నేను ధీటుగా సమాధానం ఇస్తున్నాను అని చెప్పి మళ్ళీ ఈయన సోళ్ళు కబురు ఒకటి కొట్టుకోవటం.
అసలు మద్యం కుంభకోణం జరిగింది నీ హయాంలో కదా, నువ్వు దేని మీద ఈరోజు బయట ఉన్నావు? మద్యానికి సంబంధించినటువంటి బెయిల్ మీద నువ్వు బయటకు ఉన్నావు. మద్యం కుంభకోణం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నీ హయాంలో జరిగింది, మళ్ళీ ఇప్పుడు నీ హయాంలో జరుగుతుంది. విచ్చలవిడిగా మద్యాన్ని ఏర్లై పారిస్తా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం కుంభకోణం అనేది జరగల. నువ్వు ఒక తప్పుడు కేసు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి వాళ్ళను, జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులను వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలనేటువంటి ఏకైక టార్గెట్తో నువ్వు వెళ్తున్నావు అనేది స్పష్టంగా ఈరోజు కనపడతా ఉంది. నీ కేసుల్ని మేము, నువ్వు పెట్టేటటువంటి తప్పుడు కేసులు మేము ధైర్యంగా ఎదుర్కొంటాం. నీలాగా అక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుంది, ఆ రోగాలు ఈ రోగాలు, ఆ దోమలు కొడుతున్నాయి, ఇది కొడుతున్నాయి, అట్లేం బెయిల్ అడిగేటటువంటి పరిస్థితి లేదు. నిజాయితీగానే తెచ్చుకుంటాం. ఒకటైతే స్పష్టంగా చెప్తా ఉన్నాం, నువ్వు మద్యం కుంభకోణంలో బెయిల్ మీద ఉన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని నేషనల్ మీడియాకి జాతీయ స్థాయిలో ఎండగడతా అంటున్నావు కదా, నీకు దమ్ముంటే రూపాయి డబ్బులు ఇవ్వకుండా ఎండగట్టు. ఎందుకంటే నువ్వు నేషనల్ మీడియాలకి తగలేస్తున్నావు ఆల్రెడీ డబ్బులు నీ పబ్లిసిటీ పిచ్చ కోసం, ఏమీ చేయకపోయినా కూడా. ఇప్పుడు కూడా అంతే, ఈ జగన్మోహన్ రెడ్డి గారు సంబంధించో లేదంటే చుట్టుపక్కల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ కేసులకు సంబంధించినటువంటి అంశాలను కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రమోషన్లు చేయించినా చేపించేటటువంటి దుర్మార్గుడు నువ్వు. సో ఇప్పటికైనా నిజాయితీగా పనిచేయ చంద్రబాబు నాయుడు, నువ్వు ఆఖరి, ఇది నాకు తెలిసి నీది ఆఖరి టర్మ్ ముఖ్యమంత్రి కాబట్టి డెబ్బై ఐదేళ్ళు ఆల్రెడీ దాటిపోయినాయి నీకు. సో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఏ రోజు ప్రజలకు మేలు చేయకపోగా ఇది ఇలా పబ్లిసిటీ పిచ్చి, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి రోజు ఏడవటం తప్ప నువ్వు చేసింది ఏమీ లేదనేది క్లియర్గా కనపడతా ఉంది. మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ నిరాకరణ ఈ ఈనాడు హెడ్డింగు. మిథున్ రెడ్డికి సుప్రీం జలక్ అని చెప్పి ఆంధ్రజ్యోతి హెడ్డింగు. ఏ క్షణమైనా మిథున్ రెడ్డి అరెస్టు, బిగ్ బాస్ను నిందితుడిగా చేరుస్తారా మద్యం కుంభకోణం కేసులో నేడు ఛార్జ్ షీటు అని చెప్పి ఈనాడు. ఆంధ్రజ్యోతి వచ్చేటప్పటికి మద్యం కుంభకోణానికి సంబంధించి ఏదైతే ఛార్జ్ షీట్ అని చెప్పి వాళ్ళు నేడో రేపో ఛార్జ్ షీట్ అని వాళ్ళు రాసి, లిక్కర్ కేసులో ఇప్పటికే పదకొండు మందిని అరెస్ట్ చేశారు. ఏదైతే అరెస్ట్ చేసిన పదకొండు మంది నుంచి రాబట్టిన అంశాలు తదితర ఆధారాలతో మూడు వందల పేజీల ఛార్జ్ షీట్ సిద్ధం చేస్తున్నట్టుగా ఆంధ్రజ్యోతి చెప్పింది. ఈనాడేమో నూట అరవై పేజీలతో ఛార్జ్ షీట్ సిద్ధం చేస్తున్నారు, నూట అరవై పేజీలు దానికి అనుబంధ సాక్షులు వాంగ్మూలాలని చెప్పి ఈనాడు రాసింది. మిథున్ రెడ్డి గారు నేడు మిథున్ రెడ్డి అరెస్ట్ అని చెప్పి ఆయన అరెస్టును తప్పదని అంచనాకు వచ్చిన మిథున్ రెడ్డి శనివారం ఉదయం సిట్టు ముందు హాజరయ్యేందుకు సిద్ధమయ్యారు. కానీ ఈలోపే సిట్ అధికారులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. శనివారం విచారణకు రావాల్సిందిగా ఢిల్లీలో ఉన్న మిథున్ రెడ్డికి నోటీసులు అందజేశారు. ఉదయం పదకొండు గంటలలోపు ఆయన సిట్టు ముందు హాజరయ్యే అవకాశం ఉంది. విచారణ అనంతరం ఆయన అరెస్ట్ చేపించి రిమాండ్కి తరలిస్తారని తెలుస్తుంది. అప్రమత్తంగా సిట్టు అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు. నిన్నటిదాకా మీరు మీడియా వాళ్ళు మాట్లాడింది ఏంటి? మొన్న హైకోర్టులో ముందస్తు బెయిల్ ఏదైతే మిథున్ రెడ్డి గారికి రద్దు అయిందో, రద్దు కాగానే మీరు మీ బూతు పత్రికలు, బూతు మీడియా సంస్థలు మిథున్ రెడ్డి గారు ఎక్కడికో పారిపోయారు, తప్పించుకున్నారు, ఆయన ఎక్కడున్నాడో తెలియట్లేదు, సిట్టు వెతుకుతుందని చెప్పి గాలి కోతలన్నీ కూశారు కదా. మళ్ళీ నిన్న ఢిల్లీలో మిథున్ రెడ్డి గారు ఉంటే సిట్ వెళ్ళి విచారణకు రమ్మని చెప్పి నోటీసులు ఇచ్చిందని మీరే రాశారు. అంటే ఒక వార్తకి ఒక వార్తకి మీకు పొంతన ఉండదు. బురద జల్లటంలో నెంబర్ వన్ ఉంటారు మీరు.
ఆయనకి లుకౌట్ నోటీసులు ఇచ్చారు మొన్న. ఆయన ఏమన్నా చంద్ర-, ఆయన నా-, నారా లోకేష్ చంద్రబాబు నాయుడు లాగా ఏమన్నా వెళ్ళి మోడీ కాళ్ళు ఇంకోళ్ళు కాళ్ళు పట్టుకొని లేదంటే ఏమన్నా దేశాలు వదిలి పారిపోయాడు అనుకుంటున్నారు ఏంది? ఆయన నిజాయితీగా ఉన్నారు, ఆయనకి ఏం తప్పు చేయలేదు, అసలు మద్యంలో కుంభకోణమే జరగలేదు, మీరు తప్పుడు కేసు పెట్టారనేది ఖచ్చితంగా ఇదే కోర్టులు మళ్ళీ మీకు చెంపపెట్టులాగా ఇచ్చేటటువంటి రోజులు అతి, అతి త్వరలోనే ఈ ప్రభుత్వానికి ఉన్నాయి. మద్యం పాలసీని మార్చడంలో మిథున్ రెడ్డిది కీలక పాత్రను సిట్టు గుర్తించింది. పాలసీ రూపకల్పన నుంచి పైసా వసూలు వరకు ప్రతి చోట మిథున్ పాత్రపై సిట్టు ఆధారాలు సేకరించింది. ఈ కేసులో ఏమని రాజకేశ్ రెడ్డి అయితే కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు తర్వాస్థానం మిథున్ రెడ్డిదే అని తేల్చింది. ఏ జిల్లా నుంచి ఎంత వాటా అని బిగ్ బాస్కి మిథున్ చెప్పేవారని తెలుస్తుంది. మీరే రోజుకు ఒక కట్టుకథలండి. ఒక రోజు అంతా మిథున్ రెడ్డి, ఓ రోజు అంతా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ఓ రోజు అంతా రాజకేశ్ రెడ్డి, ఓ రోజు అంతా గోవిందప్ప బాలాజీ, ఓ రోజు అంతా ధనంజయ రెడ్డి, ఓ రోజు అంతా బిగ్ బాస్, ఓ రోజు అంతా మీ బొంద ఇంకో మీ బోలి, ఇష్టం వచ్చినట్టుగా ఇటు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించాలనేటటువంటి ఒక విష ప్రయత్నం ఈ రెండు నీచ పత్రికలు చేస్తా ఉన్నాయనేది స్పష్టం. అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ రెండు రోజుల పాటు నిపుణులతో చర్చలు, నేడు డిక్లరేషన్ ప్రకటిస్తాం. ఎస్ఆర్ఎం గ్రీన్ హైడ్రోజన్ సదస్సు రెండు వేల ఇరవై ఐదులో సీఎం చంద్రబాబు వెల్లడి. సాంకేతిక హరిత నగరంగా అమరావతి, క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు ద్వారా ఆధునిక సాంకేతిక నగరంగా అమరావతి మారుతుందని సీఎం పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ ఏర్పాటు చేస్తున్నాం. ఈ రంగంలో పెట్టుబడులు పెట్టే సంస్థలతో సమన్వయం చేసి రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే బాధ్యత నెట్ క్యాప్ తీసుకోవాలి. కేంద్ర లక్ష్యంలో మన వాటా అధికం. లాజిస్టిక్ హబ్గా రాష్ట్రం గ్రీన్ హైడ్రోజన్, అమ్మోనియా వంటి ఉత్పత్తులు ఎగుమతి చే- చేసేందుకు. సో నీతి ఆయోగ్ సభ్యుడు సారస్వతను సన్మానిస్తున్న సీఎం చంద్రబాబు. ఇది ఈనాడు ఆంధ్రజ్యోతి గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా రాష్ట్రం తక్కువ వ్యయంతో ఉత్పత్తి చేస్తాం. ఇది గేమ్ చేంజర్ కాబోతుంది. అమరావతి గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్ ప్రకటించండి. గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తికి యాభై ఒక్క వేల కోట్లు పెట్టుబడుల ఒప్పందాలు వస్తున్నాయని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడినటువంటి. అసలు ఏంటి ఇది? ఈ గ్రీన్ హైడ్రోజన్, ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు. క్వాంటమ్ వ్యాలీ, గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ అంటే ఇప్పుడు మళ్ళీ అమరావతిలో ఇంకో నాకు యాభై వేల ఎకరాలు మళ్ళీ ఏమన్నా ల్యాండ్ పూల్ చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఎందుకంటే మళ్ళీ ఇంకో లోయ కోసం, వ్యాలీ అంటే అదే కదా. సో ఇప్పుడు మీరు అట్లానే భూములు, అంతర్జాతీయ రైల్వే స్టేషన్ దానికోసం భూములు, అంతర్జాతీయ సచివాలయం, అంతర్జాతీయ విమానాశ్రయం, ఇలా అన్ని అంతర్జాతీయం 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 అని ఇప్పటికే అమరావతిలో ఆల్రెడీ తీసుకున్నటువంటి ముప్పై ఐదు వేల ఎకరాలు మూడు పంటలు పండేటటువంటి భూములు, ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఇరవై వేల ఎకరాలు, మొత్తం యాభై ఐదు వేల ఎకరాలు కాకుండా ఇంకొక నలభై ఐదు వేల ఎకరాలు సేకరించబోతున్నారు. అంటే లక్ష ఎకరాలు మూడు పంటలు పండేటటువంటి భూముల్ని ధ్వంసం చేసి మళ్ళీ మీరు గ్రీన్ హైడ్రోజన్ అంటారు. ఎంత వెరైటీగా ఉంది చూడండి. అని మళ్ళీ మీరు గ్రీన్ హైడ్రోజన్ అంటున్నారు ఇక్కడ, హైడ్రోజన్ వ్యాలీ అని. అంటే ఇప్పుడు మళ్ళీ దీనికోసం ఇంకొక యాభై వేల ఎకరాలు పచ్చని పంటల్ని నాశనం చేసేటటువంటి ఆలోచన ఏమైనా ఉందా? ఒకటైతే స్పష్టం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఏదైతే ఈ పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి సంబంధించి అంటే పర్యావరణ రహిత ఇంధన వనరుల సామర్థ్యానికి సంబంధించి దాన్ని సమర్థంగా అట్లాంటి విద్యుత్ ప్రాజెక్టులు తెచ్చుకోవటంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుందనేది నివేదికలు చెప్తా ఉన్నాయి. కేంద్ర విద్యుత్ శాఖ విడుదల చేసినటువంటి ఎనర్జీ స్టాటిస్టిక్స్ ఇండియా నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి ఎనర్జీ స్టాటిస్టిక్స్ ఇండియా లెక్కల ప్రకారం ఏపీ అనేది ఏడు పాయింట్ తొమ్మిది శాతంతో టాప్ ఫైవ్లో ఉంది. ఏదైతే ఈ గ్రీన్ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, ఏదైతే గ్రీన్ గ్రీన్ హైడ్రోజను లేదంటే biodiesel, pumped storage hydro projects, compressed biogas projects, వీటన్నిటికి సంబంధించి నలభై రెండు ఒప్పందాలు మొన్న విశాఖపట్నం సమ్మిట్లో కూడా కుదురు కుదుర్చుకోవడం జరిగింది. ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదునే జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఏదైతే స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ఏదైతే పూడిమడక అనకా అనకాపల్లి జిల్లా పూడిమడక వద్ద గ్రీన్ హైడ్రోజన్ హబ్కి సంబంధించి ఎన్టీపీసీతో ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతో ఒప్పందం కూడా కుదుర్చుకోవడం జరిగింది. దాన్ని ఫిబ్రవరి ఇరవై నాలుగున ఆ రోజు ఆమోదం తెలిపారు ఎస్ఐపిబి. ఫిబ్రవరి ఇరవై నాలుగున ఒప్పందం కుదిరింది. జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత దిగిపోయిన తర్వాత ఏదైతే మీరు ఇప్పుడు దాన్ని ఎన్టీపీసీ మీకు తీసుకుని వచ్చారని చెప్పి సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మీ దగ్గర ఉంది. ఒకటైతే పర్యావరణ పర్యావరణ రహిత ఇంధన వనరులు సమర్థంగా వినియోగించుకునే రాష్ట్రాల్లో రాజస్థాన్ మొట్టమొదటి ప్లేస్లో ఉంటే, రెండు మహారాష్ట్ర, మూడు గుజరాత్, నాలుగు కర్ణాటక, ఐదు ఆంధ్రప్రదేశ్ ఉంది. తెలంగాణ కూడా లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఫాలో అవ్వచ్చు చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వ బడుల్లో నో వేకెన్సీ పరిస్థితి తేవాలి, ఏది నారా లోకేష్ మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాల ముందు ప్రవేశాలు లేవు అనేటటువంటి బోర్డులు రావాలి. నాణ్యమైన విద్య అందిస్తున్నామని తల్లిదండ్రుల్లో నమ్మకం కలిగించాలని చెప్పి మన విద్యాశాఖ మంత్రి అంటే సత్యం రామలింగరాజు గారి ద్వారా చదువును కొనుక్కున్నటువంటి ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూడండి. ప్రభుత్వ బడుల ముందు అడ్మిషన్లు అయిపోయాయనే బోర్డులు పెట్టే పరిస్థితి రావాలి, అప్పుడే ప్రభుత్వ పాఠశాలలో మంచి మంచి విద్య అందుతుందని తల్లిదండ్రులు ప్రశంసిస్తారు. బాబు లోకేష్ గారు, అయ్యా నారా లోకేష్ గారు, ప్రభుత్వ బడుల్లో నో వేకెన్సీ అనే బోర్డులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్నాయి. ప్రభుత్వ బడుల్లో అడ్మిషన్లు అయిపోయినాయి, నో వేకెన్సీ అనేటటువంటి బోర్డులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనపడ్డాయి. కానీ ఇప్పుడు మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు కనపడుతున్నటువంటి బోర్డులు ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో జీరో అడ్మిషన్లు, సర్కారు బడుల్లో సున్నా అడ్మిషన్లు అనేటటువంటి బోర్డులు కనపడతా ఉన్నాయి. నాలుగు వేల ఏడు వందల యాభై పాఠశాలల్లో సున్నా అడ్మిషన్లు. సిగ్గుతో తలదించుకోవాలి. నువ్వు కానీ మీ తండ్రి కానీ చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి ఏమైనా పొంతనుంటుందా? ఇదిగోండి చెప్పేటటువంటి స్టేట్మెంట్లు ఎలా ఉంటాయి, చూస్తేనే వాస్తవ పరిస్థితిలో సున్నా అడ్మిషన్లు, నో వేకెన్సీ పరిస్థితి కాదు, మొత్తం ఫుల్ వేకెన్సీ, జీరో అడ్మిషన్లు. ఇది నువ్వు విద్యాశాఖ మంత్రిగా చేసినటువంటి ఘనకార్యం అనేది స్పష్టంగా కనపడతా ఉంది.
రెండు వేల రెండు వందల కోట్లు ఇస్తే పునరావాసానికి ఖర్చు చేయరేం. ఇది పోలవరానికి సంబంధించి కేంద్ర జలశక్తి కేంద్ర రాష్ట్ర జలవనరుల శాఖపై కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి దేబర్జి ముఖర్జీ పేటా పెటా అని కొట్టినట్టుగా నిన్న మాట్లాడాడు. మామూలు ఆగ్రహం వ్యక్తం చేయాల. ఇది ఫస్ట్ బ్యాన్ ఐటమ్ ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరాన్ని డయాఫ్రమ్ వాళ్ళు ఎప్పటికి నిర్మిస్తారు? మీరు ఆ డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పటికి ఐదు వేల స్క్వేర్ మీటర్ల మేర పనులు వెనకబడి ఉన్నారు. ఏం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చినా కట్టాల్సింది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పెద్ద తాపీ మేస్త్రి నేనని చెప్పి కేంద్ర ప్రభుత్వం కడతా అన్నటువంటి ప్రాజెక్ట్ని ఈ మహానుభావుడు తీసుకొని ఈరోజు ఈ దిక్కుమాలిన స్థితికి తీసుకొని వచ్చింది. ఒకసారి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింటానికి ఈ ఈ ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే కారణం. మళ్ళీ ఈరోజు అదే డయాఫ్రమ్ వాళ్ళని పనులు నత్తనడకగా సాగుతున్నాయి. దాంతోపాటు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాం. ఆ రెండు రెండు వేల రెండు వందల కోట్లు డబ్బులు ఇస్తే ఎందుకు మీరు పునరావాసానికి ఖర్చు పెట్టకుండా ఆ డబ్బుల్ని ఏం చేశారని చెప్పి నిలదీయటం జరిగింది. డిసెంబర్ నాటికే పనులు పూర్తి చేసేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నామని, ఒకవేళ అది కుదరకపోతే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి నాటికి పూర్తి చేస్తామని చెప్పి నరసింహమూర్తి బదులిచ్చారు. ఒకసారి షెడ్యూల్ ప్రకటించాక వాయిదాలు వేస్తే ఎలాగని దేబర్షి నిలదీశారు. పెట్టా పెట్టామని కొట్టారు నిన్న పోలవరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి చెంపదెబ్బలు పడ్డాయి. ఏం చేస్తున్నాడు డ్రామా నాయుడు? ఢిల్లీ పోయి వచ్చాడు కదా మొన్న, డ్రామాలు ఆడుతూ ఉంటావు కదా పోలవరం బనకచర్ల. ముందు పోలవరం బనకచర్లని నోరెత్తి డ్రామాలు ఆడకుండా ముందు ఈ పోలవరాన్ని డయాఫ్రమ్ వాళ్ళని కంప్లీట్ చేయండి అని చెప్పి బుద్ధి వచ్చేటట్టుగా కేంద్ర జలశక్తి శాఖ నిన్న బాగా గడ్డి పెట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి. మంత్రి నారాయణ ఈయన ఒక అమరావతికి సంబంధించి ఎప్పుడు మాట్లాడు కనపడ్డు. ఈ ఒకసారి ఈయన మాట్లాడిన చూడండి. పది లక్షల కోట్ల అప్పులు, ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త, వైసీపీ ఐదేళ్ల పాలన నిర్వాకం ఇది, మంత్రి నారాయణ ఫైరు. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అని సామెత ఉంటుంది. మీ గొడ్డు ప్రభుత్వానికి మీ గొడ్డు ప్రభుత్వానికి ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ పది లక్షల కోట్ల అప్పు, పది లక్షల కోట్ల అప్పు. కడుపుకు అన్నం తినేవాడు నిజాలు చెప్పాలి. మీరు అసెంబ్లీలో చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల హయాంలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పు మాత్రమే చేశాడు అనేది స్వయంగా మీరు అసెంబ్లీలో ఒప్పుకున్నారు. మళ్ళీ సిగ్గు లేకుండా పది లక్షల కోట్లు అనేది కడుపుకు అన్నం తిని మాట్లాడాలి కదా ఎవరైనా. నారాయణ గారు మీరు చదువుకున్నారు, విద్యా సంస్థలు నడుపుతున్నారు, కనీస జ్ఞానం ఉందా? ప్రతిసారి పది లక్షల కోట్ల అప్పు, పది లక్షల కోట్ల అప్పు ఎన్నిసార్లు దుష్ప్రచారం చేస్తారు? పది లక్షల కోట్ల అప్పు కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాలు చేసింది మూడు లక్షల ముప్పై రెండు వేలు ముప్పై మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు. కానీ మీరు ఈ పదమూడు నెలల్లో చేసినటువంటి అప్పు ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్లు. ఏం చేశారయ్యా పదమూడు నెలల్లో ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్లు అప్పు చేసి? అలానే చెబుతూ చెత్త అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చెత్త అంతా ఇక్కడ వదిలేసి వెళ్ళారంట, ఈయన వచ్చి ఆ చెత్త ఎత్తుతున్నారంట. సిగ్గుందా మాట్లాడటానికి? ఏం మంత్రి అయ్యా నువ్వు? ఇచ్చిన మాట ప్రకారం చెత్త పన్ను రద్దు చేశాడంట. చెత్త పన్ను ఉంటే రాజీనామా చేస్తావు నువ్వు? సవాలు విసురుతా ఉన్నావు.
నీ నెల్లూరు నుంచి అన్ని చోట్ల చెత్త పన్ను ఉంది, మున్సిపాలిటీలు కార్పొరేషన్ అన్నింటిలో. మళ్ళీ చెత్త పన్ను రద్దు చేశాను అబద్ధాలు ఆడతాం. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండులోగా బయోమైన్ మైన్ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని, ఈ మేరకు యాభై లక్షల టన్నుల చెత్తను ఇప్పటికే తొలగించామని చెప్పి, మేము మిగిలింది ముప్పై ఐదు లక్షల టన్ను తర్వాత తొలగిస్తామని చెప్పారు. చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడంట చెత్తను ఇక్కడ వదిలేసి వెళ్ళారంట, దాన్ని అంటే ఇప్పుడు ఈయన తీస్తున్నా అంట. కనీసం మనిషిలాగా మాట్లాడండి, మంత్రిలాగా వద్దు, మనిషిలాగానే మాట్లాడమని నారాయణ గారికి చెప్తా ఉన్నాం. రెండోది వచ్చేటప్పటికి ఇంకొక మినిస్టర్ గారు ఉన్నారు, ఆమె ఎప్పుడు వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడానికి వస్తుంది. ఆమె పేరు వంగలపూడి అనిత. జగన్ది క్రూరమైన మనస్తత్వం, మహిళలే లక్ష్యంగా దాడులు, మురికి వ్యాఖ్యలు చేయిస్తున్నారని తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు హోంమంత్రి వంగలపూడి అనిత విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తుంటే వాటిని అడ్డు తగలడానికి వై వైకాపా కుట్ర పన్నుతుందని చెప్పి ఏదైతే ఆ మాట్లాడారు. నేను అడుగుతున్నా సూటిగా, అనిత గారు నిన్న రోజా గారి మీద చేసిన మురికి వ్యాఖ్యల మంచి వ్యాఖ్యల? మీ ఎమ్మెల్యే ఎవరైతే గాలి ముద్దుకృష్ణమనాయుడు కొడుకు గాలి భానుప్రకాష్ నాయుడు ఏదైతే బరి తెగించి మనిషి అన్నటువంటి విషయం మర్చిపోయి, ఎమ్మెల్యే అన్న విషయం ఎప్పుడో మర్చిపోయాడు అతను, మనిషి అన్నటువంటి విషయం కూడా మర్చిపోయి మహిళల మీద, రోజా గారి మీద మాట్లాడిన ఏం వ్యాఖ్యలు? మురికి వ్యాఖ్యలు కావా? మీరు హోంమంత్రిగా ఏ మీరు తెలుగుదేశం వాళ్ళకి హోంమంత్రా? అంటే తెలుగుదేశంలో ఉన్న మహిళల గురించి మాట్లాడితేనే మహిళలు, ఇంకా వేరే వాళ్ళు మహిళలు కాదు, అసలు వాళ్ళు మనుషులే కాదు మీ దృష్టిలో. ఈ మురికి వ్యాఖ్యలు కావా? చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ అమలు చేస్తుంటే మేము అడ్డుకుంటున్నాం అంట. అబ్బాబాబా, అవును, మీరు గ్యాస్ సిలిండర్లు మూడెత్తుంటే మేమే మధ్యలో వచ్చి పట్టుకొని పక్క తీసుకెళ్తున్నాం, ఇవ్వద్దు ఇవ్వద్దని. మీరే ఏదైతే రైతులకు ఇరవై వేలు ఎత్తుంటే మేమే వద్దొద్దని చెప్పి వెనక లాగుతున్నాం. మీరు ఉచిత బస్సు ఎత్తుంటే మేమే కదా బస్సుకి అడ్డం పడ్డం వద్దని. ఏం మాట్లాడుతున్నారమ్మా అంతగారు? కనీసం ఉండాలి కదా, కొద్దిగా ఆలోచించి మాట్లాడండి అమ్మా. చదువుకున్నారు కదా మీరు కూడా, టీచర్గా పనిచేసినట్టున్నారు, ఎందుకన్నా పచ్చి అబద్ధాలు ఆడతారు? చంద్రబాబు నాయుడు గారు P four P four P four అని ఒక ఒకటి మొత్తం పెట్టుకున్నాడు. ఏంటి పీ ఫోర్ అంటే? పేద ప్రజల్ని, ఒక పి అంటే పేద ప్రజలు, రెండో పి అంటే ప్రైవేటు వ్యక్తులు, మూడో పి అంటే ప్రభుత్వమే, నాలుగో పి పబ్లిక్గానే అప్పచెబుతాం. అంటే పేద ప్రజల్ని ప్రైవేటు వ్యక్తులకి ప్రభుత్వమే పబ్లిక్గా అప్పచెబుతుంది. ఇది పీ ఫోర్. అంటే ఇది అసలు రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే ప్రభుత్వం పేదలకు న్యాయం చేయాల్సింది పోయి పేదలకు మేము న్యాయం చేయము, మిమ్మల్ని ప్రైవేటు వ్యక్తుల చేతికి అప్పచెబుతున్నామని చెప్పి దాంట్లో కూడా రోజుకు ఒక డ్రామా వాళ్ళు ఆడుతుంది చూడండి. ఈ రోజు పేపర్లో చంద్రబాబు నాయుడు గారు నిన్న దీనికి ఏదైతే పీ ఫోర్ మార్గదర్శులకు విందు ఇచ్చాడు, విందు భోజనం పెట్టాడు నిన్న పీ ఫోర్ మార్గదర్శకులకి. దీనిలో ఐదు లక్షల బంగారు కుటుంబాలు, నలభై ఏడు వేల మంది మార్గదర్శకులకు ఆగస్టు పదిహేను కల్లా పదిహేను లక్షల కుటుంబాలు దత్తత తీసుకుంటారు. ఇప్పటికైతే ఆల్రెడీ ఐదు లక్షల బంగారు కుటుంబాలు దత్తత తీసేసుకున్నారంట. ఏది ఇది ఈరోజు పేపర్లో రాసింది. రాసి ఈయన ఏమంటాడు, నాడు జన్మభూమి నేడు పీ ఫోర్. జన్మభూమి కమిటీల్ని ఏదైతే ప్రజలు చంపలు వాయించారు, ఇప్పుడు మీరు ఈ పీ ఫోర్ అంటే కూడా మీ ప్రభుత్వానికి ఇదే చంపదెబ్బలు పడతాయి అనేది మీరే ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఆయన ఏం చెబుతాడు ఇప్పటికంట, నా నలభై ఏడు వేల మంది మార్గదర్శకులను గుర్తించారంట, ఐదు లక్షల బంగారు కుటుంబాలను గుర్తించారంట. ఇది ఇవాళ పత్రికలో, అంటే ఇవాళ జూలై పంతొమ్మిది. ఇదే ఆంధ్రజ్యోతిలో మొన్న జూలై పదో తారీఖు సారీ జూలై పదకొండో తారీఖు వచ్చింది, మీరు చూడండి. చూస్తే పీ ఫోర్ అమలు కీలక ప్రణాళికలు పద్దెనిమిది వేల మూడు వందల ముప్పై రెండు మంది మార్గదర్శకులను గుర్తించారు. వీరి ద్వారా ఒక లక్ష ఎనభై నాలుగు వేల నూట ముప్పై నాలుగు బంగారు కుటుంబాలకు చేయూత లభిస్తుంది. మొన్న పదో తా మొన్న పదో తారీఖేమో మీరు మీరు మాట్లాడినటువంటి, అంటే పదో తారీఖు కింద వచ్చిందంటే పదకొండో తారీఖు పత్రికలో ఇది వచ్చింది. ఒక లక్ష ఎనభై నాలుగు వేల నూట ముప్పై నాలుగు బంగారు కుటుంబాలు అన్నారు. ఈ రోజుకేమో ఐదు లక్షల కుటుంబాలు చేశారండి. అంటే వారం రోజుల్లో మూడున్నర లక్ష మూడు లక్షల ఇరవై వేల కుటుంబాలను అదనంగా చేర్చేశారంట. ఎవరిని మభ్య పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీ పత్రికలోనే రాస్తున్నారు కదా మార్గదర్శకులకు ముందుకు రావట్లేదని, మళ్ళీ మీరు గుర్తించేశారని రాస్తారు. ఇదేంటంటే ప్రజలను మభ్యపెట్టేటటువంటి ఒక కార్యక్రమం. సూపర్ సిక్స్తో పాటు మిగిలిన నూట నలభై మూడు హామీలని ప్రజలు అడగకుండా రోజు పీ ఫోర్ అని చెప్పి ప్రజలను వంచేటటువంటి ఒక బృహత్తర కార్యక్రమాన్ని మాత్రం స్పష్టంగా చెప్పారు. పేదలకు నివాసయోగ్యం అని చెప్పి చురుగ్గా ఇళ్ల పట్టాల పంపిణీ ప్రక్రియ ఇప్పటి వరకు ఒక లక్ష పదిహేడు వేల దరఖాస్తులు వచ్చినాయి అని చెప్పి ఈనాడు. ఇల్లు లేని పేదలకు పట్టాల పంపిణీపై కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు చొప్పున ఇవ్వాలని నిర్ణయించారని చెప్పి రాసి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో గందరగోళం అని హెడ్డింగ్ పెట్టి వైకాపా హయాంలో ఇళ్ల పట్టాల పంపిణీ గందరగోళంగా జరిగింది. అప్పుడు ఎంపిక చేసిన లబ్ధిదారుల్లో అప్పుడు వైకాపా హయాంలో ఇళ్ల పట్టాల పంపిణీ గందరగోళంగా జరిగింది. అప్పుడు ఎంపిక చేసిన లబ్ధిదారులు నలభై ఒక్క వేల మందిని కూటమి ప్రభుత్వం అనారోగ్యులుగా ప్రకటించింది. ఇప్పుడు ఆ సంఖ్య యాభై వేలు దాటింది. ఇంకా ఒక లక్ష ఎనభై ఏడు వేల లబ్ధిదారుల వివరాలు పరిశీలించాల్సి ఉంది. అంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ముప్పై ఒక్క లక్షలు ముప్పై ఒక్క లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాలు ఇచ్చారన్న విషయం నువ్వే రాసి దాంట్లో రాష్ట్రంలో పదివేల నాలుగు వందల పది గ్రామాల్లో మొత్తం ముప్పై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు లేఅవుట్లు వేశారు. జాగ్రత్తగా ఈనాడు రాసింది. రాష్ట్రంలో పదివేల నాలుగు వందల పది గ్రామాల్లో ముప్పై ఏడు వేల రెండు రెండు వందల తొంభై ఐదు లేఅవుట్లు, అంటే దాదాపుగా ముప్పై ఏడు వేల మూడు వందల లేఅవుట్లు వేశారు. వీటిలో ఇరవై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది ప్లాట్లను సిద్ధం చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క ప్లాట్ ఒక్కొక్కరికి కదా, అంటే ఇరవై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ప్లాట్లు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు. అందులో పదహారు వేల ఐదు వందల ఏడు లేఅవుట్లో వంద శాతం ప్లాట్లు ఎవరైతే లబ్ధిదారులకు ఇచ్చారు అని కాగితాలపై ఉంది. మళ్ళీ ఈడ కుట్ర అనమాట. కాగితాలపై ఉండేది వాళ్ళకి ఇస్తేనే కదా కాగితాలపై ఉండేది. సో ఇక్కడే దొరికిపోతా రాస్తారు. ఒకసారి పాత ఏం రాసాం ఇప్పుడు ఏం రాసాం చెక్ చేసుకుంటే ఈనాడు ఎలా దొరికిపోతా ఇప్పుడు వార్తలు రాసిన అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ఆల్రెడీ ప్లాట్లను ఇచ్చేశారు. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే లేఅవుట్లో అయితే పదహారు వేల ఐదు వందల లేఅవుట్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్లాట్లు లబ్ధిదారులకు ఇచ్చేశారు, ఒక్కడు కూడా ఖాళీ లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత మంచి చేసిందో బుర్ర జల్లాలని నువ్వు రాసినటువంటి వార్తలోనే ఉన్నది ఈనాడు కిరణ్ ఒకసారి చెక్ చేసి. అల్లర్ల కేసులో ఏ నైన్టీన్గా పేర్ని కిట్టు. వైకాపా నాయకులు మంత్రి కొల్లు రవీంద్ర ఇంటికి సమీపంలో ర్యాలీగా వెళ్లి ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆయన చిత్రాలను కాళ్లతో తొక్కారు. తెదేపా నేత బొడ్డు శ్రీనివాస్, కూటమి నేతల ఫిర్యాదు మేరకు మాజీ మేయర్ మోకా వెంకటేశ్వరమ్మ, డిప్యూటీ మేయర్లు మాడపాటి విజయలక్ష్మి, శీలం భారతి, కార్పొరేటర్లు వాణి కుసుమ, బందెల కవి సహా పంతొమ్మిది మందిపై కేసు నమోదైంది. వీరిలో మేకల సుబ్బన్న, గోడవల్లి నాగరాజు, నోబుల్ థామస్, కొలుసు హరిబాబు, తుమ్మలపల్లి జగన్నాథరావు, బాబావలి, తిరుమల శెట్టి వరప్రసాద్ను పోలీసులు అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. అయితే నిందితులకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేశారంటూ మెజిస్ట్రేట్ వారికి రిమాండ్ తిరస్కరించారు. మొన్నటిది బాగా పనిచేస్తున్నట్లుంది. ఎందుకంటే మొన్న గౌరవ హైకోర్టు వారు ఒక సర్క్యులర్ జారీ చేశారు. మీరు ముందు నోటీసులు ఇచ్చి విచారణ చేసి పద్నాలుగు రోజులు విచారణ జరిగిన తర్వాత అప్పుడు డిఎస్పీ ఆధ్వర్యంలో విచారణ చేసి వాళ్ళ మీద నిజంగా నేరం రుజువైతే అప్పుడు అరెస్ట్ చేయండి అని. కానీ పోలీసులు అత్యుత్సాహంతో అరెస్ట్ చేశారు. తీసుకెళ్లి మేజిస్ట్రేట్ ముందు పెడితే రిమాండ్ విధించారు. సో ఇంకా పేరుని కిట్టు నైన్టీన్గా పెట్టారంట. మచిలీపట్నం హోంమంత్రి పర్యటన గలాటాలు ఈ కేసులో పెట్టేయండి, ఇంకేముంది. వైఎస్ఆర్ మచిలీపట్నం నాయకులందరినీ పెట్టేసి A nineteen, A hundred, A two hundred, ఒక ఒక ఐదు వందల మంది వెయ్యి మంది పెట్టేయండి. మీకు అలవాటు అయిపోయింది కదా కేసులు పెట్టి ఇట్లా వేధించడం.